అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో పెద్ద మార్కెట్ అయిన గుంటూరు మార్కెట్ ఈరోజు మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, అటు కొత్త మిర్చి రకాలు కానీ, కొత్తగా కొత్త పంట వస్తున్న మిర్చి రకాలు కానీ, ఇటు ఏసీలో పెట్టిన మిర్చి సరుకులు స్టాకులు ఏ రకాలు పెట్టారు, కొత్త సరుకులు మార్కెట్ ధరలు ఏ విధంగా జరుగుతున్నాయి, కొత్త ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియోలో తెలుసుకుందాం, పూర్తిగా తెలుసుకుందామండి. కాకపోతే ముందు డేట్ చూద్దాం. కొంతమంది రైతు సోదరులు పాత డేట్లు చూసి కన్ఫ్యూజ్ పడకుండా వివరంగా చెప్పడం జరుగుతుంది. డేట్ చూసుకుంటే జనవరి ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. సరుకులు నిన్నైతే డెబ్బై వేలకు పైగా వస్తే ఈరోజు నలభై ఐదు నుంచి నలభై ఏడు వేలు దాకా రావడం జరిగిందండి. ఈరోజు అంటే కొంచెం తగ్గినాయి, ఒక ముప్పై వేలు బస్తాలు తగ్గినాయి. సరే, ఈరోజు మార్కెట్ ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైతు సోదరులకి వీడియో చూస్తున్నారండి, కానీ మీరు లైక్ చేయట్లా. లైక్ చేస్తేనే కదా నాకు సపోర్ట్ ఇచ్చినట్టు. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం కొత్త మిర్చి రకాలు చూద్దామండి. కర్నూలు డీడీ మార్కెట్ చూసుకుంటే ముందుగా కర్నూలు డీడీ మార్కెట్ పదివేలు కానించి మొదలై మీడియం క్వాలిటీలు, అంటే కొద్దిగా మచ్చ లేకుండా సైజు తక్కువైనా బాధ లేదు. హైయెస్ట్ రేట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, ఒరిజినల్ డీడీ క్వాలిటీ పరంగా బాగుందంటే పద్నాలుగు వేలండి. వన్ జీరో ఎయిట్ వన్ కూడా అటు తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ రేట్ అయితే పదమూడు వేలు. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే కొత్త మిర్చి రకాలు ఈరోజు మార్కెట్లో సేల్స్ పరంగా బాగానే ఉంటుంది, కానీ మార్కెట్ ధర చూసుకుంటే అటు పదివేలు కానించి మొదలై పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. బాగుందండి, సైజు ఉంది, బద్ద టైప్ ఉందనుకుంటే ఆ పదిహేను వేల ఐదు వందల పైన ఎక్కువగా మార్కెట్ పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ కూడా అటు పదివేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవి సీడ్ రకాలు. బ్యాడిగి రకాలు, బ్యాడిగి మార్కెట్ అయితే three double five Byadgi two zero four three ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు టాప్ అండి. అదే సెజెండా బ్యాడిగి అయితే పన్నెండు వేలు, అటు ఎనిమిది వేలు కానించి పన్నెండు వేలు, తొమ్మిది వేలు కానించి ఎనిమిది వేలు కానించి సింజెంటా బ్యాడిగి. తర్వాత రకం తేజ మార్కెట్. తేజ మార్కెట్ అయితే ఈరోజు నేను చూసిన మార్కెట్ అయితే పదిహేను వేలే మార్కెట్ చూశానండి. హయ్యెస్ట్ రేటు అంటే డీలక్స్ క్వాలిటీ. లోయెస్ట్ రేటు కొద్దిగా సైజు తక్కువ మచ్చ టైప్ అయ్యి ఉంటే కనుక పదివేలు, సైజు తక్కువైన రంగు ఉంటే పదకొండు వేలు కానించి మొదలై హయ్యెస్ట్ రేటు అంటే పదిహేను వేలు డీలక్స్ క్వాలిటీ. ఇంకా three thirty four super ten ఇవి తొమ్మిది వేలు కానించి పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు లోపు జరుగుతున్నాయి కొత్తవి. తర్వాత బంగారం ఇవి అటు ఎనిమిది వేలు కానించి లోయెస్ట్ అంటే మీడియం, హైయెస్ట్ మార్కెట్ అయితే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు, సూపర్ అయితే పన్నెండు వేలు. సూపర్ అంటే ఇంక ఇప్పుడల్లా కొత్త ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి సూపర్లు కాదు. రైన్ టచ్లు తుఫాన్ ప్రభావం వల్ల మచ్చలు తగులుతూనే ఉన్నాయి. బాగుంటే పదకొండు వేల ఐదు వందలు టు పన్నెండు వేలు. రోమి టూ సిక్స్ అటు పదివేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. షార్క్ అయితే పదివేలు కానించి మొదలై పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా, ఈ క్లాసిక్ సంఘాలు ఇవన్నీ కూడా అటు పదివేలు కానించి ఎనిమిది వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ పదకొండు వేలండి. ఇవ్వండి ఈరోజు ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత మనం ఏసీ రకాలు చూసుకుంటే డీడీ అయితే మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. అదే త్రీ ఫోర్ విషయానికి వస్తే అటు పదివేలు కానించి మొదలై లోయెస్ట్ ఏసీ రకాలండి three four one. Highest market అయితే పదిహేను వేలు టాప్ అనుకోవాలి. నెంబర్ ఫైవ్ అయితే పదివేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. బాగా క్వాలిటీ బాగుంటే కనుక పద్నాలుగు వేల ఐదు వందలు అండి నెంబర్ ఫైవ్. ఇంకా బ్యాడిగి రకాలు మనం three double five Byadgi, two zero four three ఇంచుమించుగా నాకు తెలిసినంత వరకు నేను చూసినంత వరకు మార్కెట్ మొత్తం కూడా ఏసీ ధరలకి కొత్త మిర్చి ధరలకి ఇప్పుడున్న మార్కెట్లో ఇంచుమించుగా ఒకే విధంగా ఉంటుంది. కాకపోతే కొత్త మిర్చి రకాలు సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే బాగుందండి. ఎందుకంటే అటు కొత్త మిర్చి రకాలు మీడియం రకాలు కానీ తలపరి తిరిగిన కాయలు కానీ సేల్స్ ఉంది. ఏసీ అయితే పెద్దగా సేల్స్ అనిపించట్లా, ఇదే తేడా. కొత్త అయితే కొద్దిగా పౌడర్ కంపెనీ వాళ్ళు అంటే కారం కంపెనీ వాళ్ళు సేల్స్ పరంగా బాగుంటుంది. ఈ బ్యాడిగి రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. టూ జీరో ఫోర్ త్రీ కానీ త్రీ డబల్ ఫైవ్ ఏసీ అయితే ఎనిమిది వేలు కాంచి పదకొండు, సిజెంట్ అయితే పన్నెండు వేలు. తేజ మార్కెట్ తర్వాత తేజ మార్కెట్ అయితే కొత్తగా ఏసీ అటు పదివేలు కానించి మొదలవుతున్నాయండి. హైయెస్ట్ మార్కెట్ అయితే పది పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది ఎక్కువగా పదిహేను వేలు అనుకోవాలండి. ఇదే ఇందాక మీకు చెప్పిన విధంగా వీడియోలు ఇప్పుడు ఏసీ మిర్చికి కానీ కొత్త మిర్చికి కానీ పెద్దగా తేడా కనపడుతుంది. ముందు సేల్స్ ముఖ్యం, రేటు ముఖ్యం కాదు. సేల్స్ సేల్స్ ఉంటే ఆటోమేటిక్గా రేటు పెరుగుతుంటుంది, సేల్స్ లేకపోతే రేటు స్లోగా ఉంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోవాలి రైతు సోదరులు. Three thirty four super ten అటు పదివేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి. ఇంకా బుల్లెటు బంగారం ఇవి కూడా కొత్త మిర్చి రకాలు అటు ఎనిమిది వేలు తొమ్మిది వేలు కాంచి మొదలై ఏసీ రకాలు పదమూడు వేలు, ఎక్కువగా పదమూడు వేలు, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు టాప్ అనుకోవాలండి బుల్లెట్ కానీ బంగారం కానీ. ఇంకా Romi two six Romi two six అటు మార్కెట్లో క్వాలిటీ ఉంటే, అంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడుతున్నా పద్నాలుగు పైన జరుగుతుంది. క్వాలిటీ తక్కువ ఉంది కాబట్టి పదివేలు కానించి పద్ పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే పద్నాలుగు టాప్ అంటే సూపర్ సూపర్ క్వాలిటీ అనుకుంటే పద్నాలుగు వేలు పైన. అదే షార్క్ అయితే పదివేలు కానించి మొదలై పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు జరుగుతున్నాయి ఏసీ మిర్చి రకాలు. సన్న కత్తి అయితే మళ్ళీ పద్నాలుగు వేలు జరిగిద్దండి తేజ టైప్ అయితే. ఆ కత్తులు ఇప్పుడు లాస్ట్ తీసుకొచ్చి ఉండయన్ని సరుకులు భారీగా పెడుతున్నారు. టోటల్గా అయితే లక్ష దాకా ఇటు బయట నుంచే కొత్తవి కానీ ఏసీ కానీ ఇవన్నీ లక్ష పైన అయితే ఉంటాయండి. కొత్త ఒకటికి ఉన్నంత స్పీడు కొద్దిగా ఖరీదులు ఏసీ వాటికి ఇంట్రెస్ట్ తగ్గిద్ది, అంటే కొత్త బాగుంటుంది కాబట్టి ఏసీలు కూడా కొంటున్నారు. తర్వాత ఈ క్లా టూ సెవెంటీ త్రీ కుబేరా కొత్త అయితే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అండి. ఏసీ అయితే పదకొండు వేలు మార్కెట్ అనుకోవాలి. ఆరుమూరు కూడా అంతే, ఆరుమూరు కొత్తవి కూడా సూపర్ క్వాలిటీలు కూడా పదకొండు వేల మార్కెట్ కనపడుతుందండి. ఇవన్నీ కూడా క్లాసిక్, సంగం, కుబేరా, టూ సెవెంటీ త్రీ ఇవన్నీ కూడా అటు ఏసీ కానీ కొత్త కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయంటే అటు ఏడు వేలు ఎనిమిది వేలు కానించి హైయెస్ట్ రేట్ పదకొండు వేలు. లో మీడియాలు ఉన్నాయండి ఆరు వేలు ఐదు వేలు కూడా, ఆరు వేలు ఏడు వేలు ఉన్నాయి. కొంచెం రంగు తిరిగినాయి, తలపడి తిరిగినాయి. ఇవ్వండి ఎరుపు. తేజ తాళైతే ఏడు వేలు కానించి రంగులుంటే బాగా పదివేలు లేకపోతే తొమ్మిది వేలు. ఏసీ అయితే ఆరు వేలు కానించి తొమ్మిది వేలు. అదే సీడ్ రకాలనుకోండి త్రీ ఫోర్ వన్ కానీ డీడీ కానీ త్రీ థర్టీ ఫోర్లు ఇవన్నీ కూడా నాలుగు వేలు కానించి ఐదు వేలు ఐదు వేలు ఐదు వందలు ఎక్కువ అండి. బాగా క్వాలిటీ ఉండి రంగులు ఉండి అనుకుంటే ఆరు వేలు. ఇవ్వండి. ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొంతమంది రైతుల సోదరుల కోసం కొన్ని వీడియోలు తీశాను, తర్వాత చూడండి అర్థమైంది. యార్డుకు వచ్చిన రైతులకు కూడా చెప్పడం జరిగింది, వీడియోలు చూస్తాం కాదండి, ఒకసారి మార్కెట్ కూడా మొత్తం యార్డ్ అంతా తిరిగి గ్యాదర్ చేయండి అని చెప్పడం కూడా జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.